Praise lord. క్రీస్తునందు ప్రియమైన వారలారా, నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, మరొక రోజు దేవుని యొక్క సాన్నిధ్యములో మనం వచ్చి ఉన్నాం. బాగున్నారా? దేవుని కృప వలన మీరందరూ బాగున్నారని చెప్పి నేను నమ్ముచున్నాను. ఎందుకంటే ఎండలు బాగా ఎక్కువైతున్నాయి. ఎవరి చేతులైనా చూస్తే కొన్నిసార్లు మనం గొడుగు చూస్తూ ఉంటాం, అంబ్రెల్లా. ఎందుకంటే మనం బయటికి వెళ్ళినప్పుడు ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల మనము దీన్ని వాడితే, ఒకవేళ నేను దీన్ని వాడేదానికి ఇక్కడ కుదరదేమో కానీ మనము దీన్ని వాడితే మనకేమవుతుందంటే ఎండ నుండి మనకి కొద్దిగా, అంటే కొద్దిగా కాదు ఎక్కువగానే మనకి ఒక సహాయం దొరుకుతుంది. ఎండ నుండి మనకి నీడలాగా బాగా పనిచేస్తూ ఉంటుంది. మనం నడిచి వెళ్ళేటప్పుడు మనము గొడుగుని మనం వాడుకుంటాం. కానీ మనం ఎక్కడైనా వెళ్ళి నిలబడాలంటే మనం ఒక చెట్టుని, ఒక మ్రానుని మనం చూస్తాం, దాని కింద పోయి మనం చూస్తాం. ఒక పోయిన ఒకసారి ఎవరో సేవ కొరకు కొంత స్థలం ఇస్తామని చెప్పి, అంటే స్థలము ఫ్రీగా కాదు, చూద్దామని మేము వెళ్ళాం. అక్కడికి వెళ్ళినప్పుడు చాలా స్థలం ఉన్నది, చాలా ఎక్కువ రేట్ చెప్పారు. కానీ ఆ ఎండలో అక్కడ వెళ్ళి అక్కడంతా చూస్తూ ఉండగా ఆ ఎండలో ఎక్కడైనా నిలబడాలా, మాన కింద వెళ్ళి నిలబడాలా అనిపించింది. ఎందుకంటే అంత వేడిగా బయట ఉంటుంది కదా, అంత వేడిగా ఉంటుంది. ఈరోజు ఈ ఒక విషయాలు మనకి నేర్పించే పాఠాలు ఏంటంటే, మనము ఎండలో వెళ్ళినప్పుడు ఒకవేళ మనకి ఈ గొడుగు సహాయం చేయొచ్చు, లేదా మాని కింద ఉన్నటువంటి నీడ మనకి సహాయం చేయొచ్చు. కానీ మన జీవితాలకు వచ్చేటువంటి కష్టాలని మన కష్టం నుండి విడిపించే వాళ్ళు ఎవరు, మనకి సహాయం చేసేవాళ్ళు ఎవరు అని మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం. ఈరోజు దేవుడు ఒక మంచి వాక్యాన్ని మనకి దేవుడు తెలియజేస్తున్నాడు. ఆ వాక్యము ఏదంటే, యెషయా ప్రవక్త గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయం రెండో వచనంలో చూస్తే, తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు అని అక్కడ రాయబడి ఉన్నది. తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు అని చెప్పి. ఇక పిక్చర్లో మీరు చూస్తే దేవుని యొక్క హస్తము, తన చైని చేతిని మీరు చూస్తున్నారు. కింద మీరు చూసినప్పటికీ అక్కడ ఒక ఫ్యామిలీ, తల్లిదండ్రులు, పిల్లలు ఉన్నారు. దేవుని యొక్క హస్త నీడ వాళ్ళపైన పడుతున్నది మీరు చూస్తూ ఉన్నారు ఆ చిత్రంలో. ప్రియమైన వాళ్ళరా, మీ అందరికీ తెలుసు, మనము ఇజ్రాయేలుల జీవితాన్ని చూసినప్పుడు వాళ్ళు ఒక చిన్న కుటుంబము కాదు, కానీ ఒక చాలామంది ఉన్నవాళ్ళు. చాలామంది అంటే లెక్కింపలేని వంటి వాళ్ళు, ఒకవేళ ఇరవై లక్షల మంది అని చెప్తున్నారు. ఆలోచించారా? ఒక కుటుంబము, ఒక చిన్న ఒక మంద, ఒక కొంతమంది అయితే ఎక్కడైనా ఒక బిల్డింగ్లోనో ఒక చెట్టు కింద మనం నిలబడవచ్చు. కానీ లక్షల కొద్దీ ప్రజలని ఎలాంటి పరిస్థితుల్లో నలభై సంవత్సరాలు ప్రియమైన వాళ్ళారా, మనకి ఎండాకాలం చూసినట్టయితే ఒక రెండు మూడు నెలలు ఎక్కువ ఉంటాయి ఎండలు. అంటే Telugu రాష్ట్రాల్లో కానీ కొంత ప్రదేశాల్లో ఎక్కువ ఎండలు కాస్తూ ఉంటాయి కదా. అప్పుడు ఏం చేయాలో తెలియక చాలామంది ఈ ఎండలకి చాలామంది చనిపోతూ ఉంటారు కదా. ఆ న్యూస్లో అంతా చెప్తూ ఉంటాము, వృద్ధులు, వయసు అయిపోయినటువంటి వాళ్ళంతా ఎక్కువ ఎండల వల్ల చనిపోతూ ఉంటారు. అలాంటి ఒక ఎక్కువ హీట్ మనం చూస్తూ ఉంటాం. అయితే ఇజ్రాయేలీని దేవుడు నలభై సంవత్సరాలు ఎలా కాపాడు అంటే, దేవుడు పగటిలో ఆయన మేఘములో వచ్చి వాళ్ళందరికీ నీడని కల్పించాడంట. దేవుని వాక్యము ఈ యెషయా నలభై తొమ్మిదో ఆ అధ్యాయం రెండో వచనములో తన చేతి నీడలో, ఈ యొక్క చెయ్యి మనం చూసినప్పుడు దేవుని చెయ్యి అది గొప్ప చెయ్యి, పెద్దదిలేండి. ఎందుకంటే మన చెయ్యి అయితే అరచేతి అంటే ఇంతగానే ఉంటుంది. మనము చేతి అనుకుంటే ఇంతే అనుకుంటాం. మన కొన్నిసార్లు ఏంటంటే వర్షం పడినప్పుడు, ఎండ పడినప్పుడు చాలా చెయ్యి అడ్డు పెట్టుకుంటారట. అడ్డ అడ్డం పెట్టుకొని ఓ ఓకే ఇట్లా అంటే తడవకుండా, తలని తడవకుండా వర్షంలో, లేక ఎక్కువ ఎండ పడకుండా, లేదా చిన్న పిల్లల్ని చూస్తే చిన్న పిల్లల్ని మనం ఇలా పట్టుకొని అయ్యో ఓకే ఎండ పడుతుంది అని చెప్పి మనం చూస్తూ ఉంటాం కదా. దేవుడు కూడా తన పిల్లల్ని అలాగనే తన పిల్లలను ఆ ఎండ నుండి, వేదన నుండి, కష్టాన్ని నుండి ఆయన విడిపిస్తాడంట. నేను చెప్పటం మరి ఆ నీడ అంతేగాని దేవుడు మనల్ని అన్ని కష్టాల నుండి, అన్ని ప్రయాసముల నుండి మనల్ని విడిపిస్తాడని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తున్నది. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఈ వాక్యమును మీరు వించుండగా మనము మన చేతి వల్ల అయ్యే పని ఏంటంటే, ఒకవేళ ఇలాంటి గొడుగు తీసుకొని మనం ఏం చేయొచ్చు అంటే ఎండలో వెళ్ళి మనము వాడుకోవచ్చు, మన వల్ల అయ్యేటువంటి పని అంతేగాని దేవుడు మనకు వచ్చేటువంటి కష్టాల్ని, మనకు వచ్చేటువంటి బాధలన్నిటినీ, సమస్యలన్నిటినీ తన చేతి నీడ ద్వారా మనల్ని కాచి కాపాడగలరు. ఇక్కడ చెప్తున్నది, నీ నీడలో నన్ను దాచి ఉన్నావు. అతడు నీడలో మనల్ని దాచి ఉన్నాడంట. దేవుని నీడలో మనము దాచి ఉంటాం. ఈరోజు మన పిల్లల్ని మనం ఏ విధంగా నీడలో దాచి ఉంచుతామో అదే విధంగా దేవుడు ఇప్పటిదాన మనల్ని దేవుడు దాచి ఉంచాడు. ఇక మీదట కూడా ఆయన మనల్ని దాచి ఉంచుతాడు. మనం ప్రార్థన చేసుకున్నామా దేవునికి, ప్రభువా మీరు నా అన్నను నా కుటుంబాన్ని మీరు దీవించి నా ఒక కుటుంబానికి కావాల్సినటువంటి కృపని మీరు అనుగ్రహించండి అని మనం ప్రార్థన చేసుకున్నాం. సరేనా? ప్రార్థన చేసుకున్నాం. ప్రియమైనటువంటి దేవా యేసయ్య, నీ ఒక పరిశుద్ధమైనటువంటి నామములో నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మీరెంతో మంచివారు, మీరెంతో మాకు సహాయం చేసి ఉన్నారు. ఈరోజు మీ వాక్యము ద్వారా మీ చేతి నీడలో మమ్మల్ని దాచి ఉన్నారని చెప్పి మీ వాక్యం మాకు సెలవిస్తున్నది. అది నిజమైనటువంటి మాట ప్రభువా. ఎందుకంటే మీ చేతి నీడ వలన ఇజ్రాయేలులో నలభై ఐదు సంవత్సరములు వాళ్ళకి ఏ కొదవ లేకుండా వాళ్ళకి కావలసినంత మీరు ఇచ్చారు. అదే విధంగా వీడియో చూస్తున్నటువంటి ఒక్కొక్క సహోదరి జీవితంలో, సహోదరుడి జీవితంలో ఏది కావాలనో అవిని మీరు అనుగ్రహించి వాళ్ళని మీ చేతి నీడలో మీరు వాళ్ళని కాచి ఉంచాలని మేము ప్రార్థన చేస్తున్నాం.
ప్రభా, ఈ ఛానల్లో వచ్చి ప్రతిరోజు వీడియోని చూడటానికి మనసు చేసిన ప్రతి సహోదరిని సహోదరుడిని మీరు అనుగ్రహించమని నేను ప్రార్థిస్తున్నాను ప్రభా. నీ కృప, నీ కాపుదల, మీ యొక్క దయ వాళ్ళకు తోడుగా ఉండండి అని చెప్పి నేను ప్రార్థన చేస్తున్నాను. మీరు మంచివారు ప్రభా. మా యొక్క మా మా యొక్క కుటుంబముల పైన మీ కృప ఉంటుంది. ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో, ఎవరైతే ఆ కష్టాల్లో ఉన్నారో, అప్పుల బాధల్లో ఉన్నారో, ఆ రోగాల్లో ఉన్నారో వాళ్ళందరినీ మీరు కరుణించి మీ కృప వలన వాళ్ళని ప్రభా మీ యొక్క దయతో మీరు నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. మీ నీడతో మన మమ్మల్ని అందరినీ మీరు కాస్తారని చెప్పి నమ్ముచు ఈ ప్రార్థనని మమ్మల్ని మా కుటుంబాన్ని మీ చేతికి అప్పగిస్తూ మా ప్రభు రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు వారి పేరిట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. క్రీస్తు అందరి ప్రియమైన వాళ్ళారా, ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క కృప, సమాధాన, శాంతియు మీకును మీ కుటుంబానికి తోడైండును గాక. దేవుడు మిమ్మల్ని మెండుగా దీవించును గాక. Shalom. Praise the Lord Jesus.